Hello friends, welcome back to my channel Anu Kandala. ఈరోజు నేను ఒక అద్భుతమైన Curry Powder చేయబోతున్నాను. దీన్ని మీరు ఏ గ్రేవీ కర్రీకైనా వాడుకోవచ్చండి, సూపర్గా ఉంటుంది. సో ఇంకెందుకు ఆలస్యం, చూసేద్దాం ఎలా చేయాలో. ఇక్కడ నేను కొన్ని మిరియాలు, సోంపు, జీరా, కొన్ని వాల్నట్స్, క్యాషూ నట్స్, ఆల్మండ్స్, 2 లవంగాలు, 2 ఇలాచి, కొద్దిగా దాల్చిన చెక్క, ధనియాలు, ఎండుమిర్చి. సో తర్వాత కొద్దిగా గార్లిక్ పౌడర్, కొద్దిగా ginger powder and fried onions, ఇవండి ముఖ్యంగా తీసుకోవాల్సినవి. తర్వాత వీటిని మనము కొద్దిగా నూనె వేసేసి డ్రై రోస్ట్ చేయాలండి. కొద్దిగా నూనె సరిపోతుంది, చూస్తున్నారు కదా, ఒక్క టీ స్పూన్ తీసుకున్నాను. తర్వాత ఏవైతే మనం తీసుకున్న మసాలాలు ఉన్నాయో అవన్నీ వేసుకోవాలి. ఇప్పుడు వేసేసుకొని మీడియం ఫ్లేమ్లో పెట్టేసుకొని ఫ్రై చేసుకోవాలి అండి. ఫ్లేమ్ అనేది మీరు చాలా తక్కువ పెట్టి ఫ్రై చేయండి, లేకపోతే మాడిపోతాయి. మాడిపోవడం వల్ల పొడి అనేది అస్సలు బాగుండదు. దీంట్లోకి ఇప్పుడు నేను ఎండుమిర్చి కూడా యాడ్ చేశాను. సో మంట తక్కువ పెట్టుకొని ఫ్రై చేసుకోండి. అది కొద్దిగా ఫ్రై అయిన తర్వాత ఇప్పుడు దీంట్లోకి మనము కసూరి మేతి యాడ్ చేయాలండి, 1 టేబుల్ స్పూన్. అది కూడా ఫ్యూ సెకండ్స్ ఫ్రై చేసుకున్న తర్వాత దాంట్లోకి ఇప్పుడు ఫ్రైడ్ ఆనియన్స్, మళ్ళీ అది కూడా ఒక్క ఫ్యూ సెకండ్స్ ఫ్రై అవ్వాలి. అయిన తర్వాత ఒక టీ స్పూన్ జింజర్ పౌడర్, తర్వాత 1 టీ స్పూన్ గార్లిక్ పౌడర్ వేసేసి మళ్ళీ ఒక్క ఫ్యూ సెకండ్స్ ఫ్రై చేసేసుకొని స్టవ్ ఆపేసుకోండి. ఆపేసుకొని వేరే ప్లేట్లోకి షిఫ్ట్ చేసుకోండి. షిఫ్ట్ చేసుకున్న తర్వాత చల్లారాలి. చల్లారిన తర్వాతని మనం దీన్ని గ్రైండ్ చేసుకోవాలి అండి. సో ఇప్పుడు నేను దీంట్లోకి కార్న్ ఫ్లవర్ ఉంటుంది కదా, కార్న్ ఫ్లవర్ యాడ్ చేస్తున్నాను 1 టేబుల్ స్పూన్. తర్వాత మిక్సీ జార్లో షిఫ్ట్ చేసేసి కొద్దిగా ఉప్పు వేయండి. ఉప్పు వేయడం వల్ల ఏంటంటే పౌడర్ అనేది చేదెక్కదు. సో చూస్తున్నారు కదా, పౌడర్ అనేది రెడీ అయిపోయింది. మిక్సీ పట్టేశాను, అద్భుతంగా ఉంటుంది. దీన్ని మీరు పనీర్ కర్రీలో కానీ, లేకపోతే palak potato, soya chunks curry, ఇంకా ఆలు టొమాటో, ఏ గ్రేవీ కర్రీకైనా వాడుకోవచ్చండి, చాలా బాగుంటుంది. దీన్ని మీరు 2 టేబుల్ స్పూన్స్ పౌడర్ తీసేసుకొని పాలల్లో మిక్స్ చేసి అప్పుడు కర్రీలో వేయండి. అప్పుడు గ్రేవీ అనేది చాలా బాగా వస్తుంది. అండ్ ఇంకెందుకు ఆలస్యం, మీరు కూడా ఈ రెసిపీ ట్రై చేసి తిని ఎంజాయ్ చేయండి. అండ్ thanks for watching అండి. See you next video. Bye.